ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక పొలికేక కార్యక్రమం పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆర్డిటి సంస్థకు సంబంధించిన ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతోన పొలికేక కార్యక్రమం దాదాపు పదివేల మందితో మేము భారీ ర్యాలీ చేస్తామని ఇంతకుముందే మా పొలికేక కమిటీ మరి ప్రకటించింది. దాని ప్రకారమే మేము పెద్ద ఎత్తున ప్రచారం చేసి పొలికేక కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. పొలికేక కార్యక్రమం విజయవంతంలో ప్రధానంగా police department police department arts college ముందర డ్యూటీ చేస్తున్న ఎస్ఐ శ్రీనివాసులు, ఆయనకి ఇప్పుడు ప్రమోషన్ వచ్చినట్లుంది చేయగా ఆయన దాదాపుగా పదివేల రూపాయలు అక్కడిదక్కడే ఇచ్చి ఐదు వేల రూపాయలు కళాకారులకి ఐదు వేల రూపాయలు వాటర్ ప్యాకెట్లు తెప్పించినాడు. ఆ తర్వాత ఎల్లన్న గారికి పిలిపించి ఒక కానిస్టేబుల్, మా కానిస్టేబుల్ పదహైదు వందలు ఇచ్చి వాటర్ ప్యాకెట్లు తెప్పించినాడు. ఇట్లా పోలీసులు ఎంతో నిదానంతో శాంతితోన కలెక్టర్ ఆఫీస్ ముందు కార్యక్రమానికి కూడా వాళ్ళు చాలా నిదానంగా ఓపికగా ఉన్న మరి పోలీసులు కూడా మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ విధంగా సాయం చేసి వాటర్ ప్యాకెట్లు తెప్పించి మొట్టమొదటిగా పోలీస్ డిపార్ట్మెంట్కి మేము మరి సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు పొలికేక ద్వారా తెలియజేస్తున్నాం. రెండవది, ఇప్పుడు అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నల్లమాడ, కదిరి ప్రాంతం నుంచి మొత్తం తనకల్లో అంతా వచ్చారు. ప్రధానంగా మహిళలు ఎక్కువగా వచ్చారు కాబట్టి పొలికేక కార్యక్రమం విజయవంతంలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. ప్రతి ఒక్కరికి పొలికేక కార్యక్రమంలో వచ్చిన ఉమ్మడి జిల్లా ప్రజలకు, ప్రజా ప్రజాస్వామ్యవాదులకు, విద్యార్థులకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ద్వారా వచ్చిన కమిటీ నాయకులు, కార్యకర్తలందరికీ పొలికేక ద్వారా వాళ్ళందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు అందజేస్తున్నాం. ఈ తర్వాత రౌండ్ టేబుల్ సమావేశం పొలికేక విషయానికి వచ్చి మేము కూడా వస్తాం చేస్తామని చెప్పని గెస్ట్ హౌస్లో చెప్పాడు. ఆ తర్వాత రాలేదు ఆయన. అంటే ఓ పక్క గవర్నమెంట్ని తిట్టిస్తూ, ఓ పక్క సైజ్ చేసి కలెక్టర్ ఆఫీస్ ఎక్కిస్తూ, మరి ఆర్డీటీకి వచ్చే పని కూడా జరుపుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పొలికేకకు చెడ్డ పేరు, మమ్మల్ని బలి చేసేదానికి ప్రయత్నం చేశారు ఆయన. పొలికేక చెడ్డ పేరు గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గర వచ్చేటట్ల, ఎస్పీ ఆఫీస్తో వచ్చేటట్ల, అడ్మినిస్ట్రేషన్లో వచ్చేటట్ల, వచ్చి పొలికేకకు చెడ్డ పేరు తెచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెచ్చే వాళ్ళ పార్టీ విధానము మా పైన రుద్దడము, ఆర్డీటీ వెళ్ళిపోతే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది కదా అధికార పార్టీ కానీ ఆ ప్రయోగం మామీం చేయడము నీచాతి నీచమైన చర్య, ఇది బాహ్యమైన చర్య. ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాము. భవిష్యత్తులోన ఏమున్నా కూడా ఆయన విషయంలో మేము తప్పకుండా చేస్తాము. ఈ పొలికేక ద్వారా మేము తీవ్రంగా ఖండిస్తూ ఆయన దుశ్చర్యను, ఆయన దుర్బుద్ధిని ఎండగడుతూ ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇది ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ప్రధాన ఉద్దేశం. దీంట్లోన పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మొదటి నుంచి సహకరించుకొచ్చున్నారు. చివరిగా మీకు మా పొలికేక ద్వారా సామాజిక ఉద్యమ నమస్కారాలు, ధన్యవాదాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా. ఇప్పుడు పొలికేక ద్వారా చేసాం భారీ విజయము. ఇప్పుడు మరి పొలికేకనే కూర్చొని మాట్లాడాలి, ఏం చేయాలో ఎట్లా చేయాలనేది ఆ తర్వాతనే ప్రెస్ ఇదే ఇలాగనే ప్రెస్ మీట్ పెట్టి మరి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం.